జిల్లా కార్యాలయం ప్రారంభోత్సవాన్ని విజయవంతం చేయాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు బొజ్జా ఆసన్న అన్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూర్ మార్కెట్లోని దుకాణాలు తిరుగుతూ విరాళం సేకరణ చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన కామ్రేడ్ బాసెట్టి మాధవరావు విజ్ఞాన కేంద్రం జిల్లాలో ప్రారంభిస్తున్నామని కోరారు. ఆయన మాట్లాడుతూ సిఐటియు అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున తరలివచ్చి కార్యాలయ ప్రారంభోత్సవానికి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఆయనతో పాటు తెలంగాణ గ్రామ పంచాయతీ కార్మికులు, సిఐటియు నాయకులు B Srinivas, P Ratnamala, P Mukta, Parvathi, Lakshmi, Suresh, Ravi తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉట్నూరు మండల కేంద్రంలో ఇరవై ఎనిమిదిన నవంబర్ ఇరవై ఎనిమిదిన జరిగేటువంటి మరి సిఐటియు జిల్లా కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంది, సభ ఉంది. ఈ సభకు కార్మికులు, ప్రజలు, కర్షకులు, వ్యాపారవేత్తలు అందరూ కూడా హాజరై జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఈరోజు ఉట్నూరు మండల కేంద్రంలో మరి షాప్ టు షాపు విరాళాల సేకరణ భవనం కోసము చేయడం జరిగింది. వ్యాపారవేత్తలందరూ కూడా సానుకూలంగా స్పందించి విరాళాలు ఇవ్వడం జరిగింది. మరి జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలలో ఈ యొక్క కార్యక్రమము మరి సిఐటి బిల్డింగు నిర్మాణమైంది. ఆ ప్రారంభ సభకు మరి రాజ్యసభ సభ్యులు మాజీ బృందాకరత్ గారు హాజరవుతున్నారు. అదేవిధంగా మరి అఖిల భారత సిఐటియు కోశాధికారి సాయిబాబు గారు, మాజీ ఎంపీ డాక్టర్ మీడియం బాబురావు గారు, మరి ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ చెరుపల్లి సీతారామరావు గారు, మరి అదేవిధంగా జిల్లా నాయకత్వము, రాష్ట్ర నాయకత్వము, మన సిఐటియు మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్ గారు, అనేక మంది వక్తలు అదేవిధంగా ముఖ్య అతిథులుగా హాజరై మరి ఆ యొక్క సభను విజయవంతం చేయబోతున్నారు. కాబట్టి ఈ ఉట్నూరు మండలంలో ఉన్నటువంటి కార్మికులు, ప్రజలు, వ్యాపారవేత్తలందరూ కూడా మరి ఆదిలాబాద్ జిల్లాలో జరిగేటువంటి ఈ యొక్క సిఐటియు కార్యాలయ ప్రారంభోత్సవానికి.